మీకు తెలుసా, మన భూమి నుండి మూడు లక్షల ఎనభై ఐదు వేల కిలోమీటర్ల దూరంలో చంద్రుడు ఉన్నాడు. కానీ ఆ చంద్రుడి గురించి తెలుసుకోవాలని, చంద్రుడిపైకి వెళ్ళాలని, కుదిరితే చంద్రుడిపై నివాసాలు ఏర్పాటు చేసుకోవాలని మనిషి ప్రయత్నాలు చేస్తున్నాడు. చాలా దేశాలు చంద్రుడిపైకి చేరుకునేందుకు చాలా ప్రయత్నాలు చేశాయి. కానీ కొన్ని దేశాలు రోవర్స్ని పంపించగలిగాయి. కొన్ని దేశాలు చంద్రుడి నేలను పరీక్షించే ప్రోబ్స్ని పంపించగలిగాయి. కానీ ఇప్పటి వరకు అమెరికా దేశానికి చెందిన నాసా మాత్రమే చంద్రునిపైకి పన్నెండు మందిని పంపించగలిగింది. జూలై ఇరవై పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అపోలో లెవెన్ అనే స్పేస్ క్రాఫ్ట్ చంద్రుడిపైకి ఇద్దరు మనుషుల్ని తీసుకెళ్ళింది. నాసాకి చెందిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ మానవ చరిత్రలోనే మొట్టమొదటిగా చంద్రునిపై అడుగుపెట్టాడు. పంతొమ్మిది నిమిషాల తర్వాత బజ్ ఆల్డ్రిన్ అనే ఇంకొక ఆస్ట్రోనాట్ స్పేస్ మాడ్యూల్ నుంచి దిగి చంద్రుడిపైకి అడుగుపెట్టాడు. వీరిద్దరూ కలిసి రెండు గంటలకు పైగా చంద్రుడిపై గడిపి శాంపిల్స్ని కలెక్ట్ చేసి సురక్షితంగా భూమికి చేరుకోగలిగారు. తర్వాత Apollo twelve, Apollo fourteen, Apollo fifteen, Apollo sixteen, Apollo seventeen missions ద్వారా మరికొంతమంది నాసా ఆస్ట్రోనాట్స్ చంద్రుడిపైకి వెళ్లారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై రెండు మధ్యకాలంలో మొత్తం ఆరు అపోలో మిషన్స్ ద్వారా పన్నెండు మంది నాసా ఆస్ట్రోనాట్స్ చంద్రునిపైకి వెళ్ళగలిగారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి ఇప్పటి వరకు ఏ దేశం కూడా చంద్రునిపైకి మనుషుల్ని పంపించలేకపోయాయి. నాసా కూడా కొన్ని కారణాల వల్ల మూన్ మిషన్స్ని ఆపేసింది. కానీ ఇప్పుడు నాసా రెండు వేల ఇరవై ఐదులోగా మళ్ళీ చంద్రునిపైకి ఇద్దరు మనుషుల్ని పంపించడానికి ఆర్టెమిస్ అనే మిషన్ని ప్లాన్ చేసింది. ఆర్టెమిస్ మిషన్ అంటే ఏంటి? ఈ మిషన్ ద్వారా ఆస్ట్రోనాట్స్ చంద్రునిపైకి ఎలా చేరుకుంటారు? నాసా ఎందుకు మళ్ళీ మూన్ పైకి వెళ్ళాలనుకుంటుంది? ఈ ఇంట్రెస్టింగ్ విషయాలన్నింటినీ ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు విజయ్. మీరు వింటున్నారు Vijay knowledge show Telugu podcast. Late చేయకుండా టుడేస్ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఆర్టెమిస్ మిషన్ అంటే ఏమిటి? ఈ మిషన్ ద్వారా మనుషులు చంద్రునిపైకి ఎలా చేరుకుంటారు? మనుషుల్ని తిరిగి చంద్రుడిపైకి పంపించి ఆస్ట్రోనాట్స్ అక్కడ నివాసం ఉండడానికి ఏర్పాట్లు చేసి చంద్రుని స్టడీ చేసి చంద్రుని గురించి పూర్తిగా తెలుసుకోవడం ఆర్టెమిస్ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. నాసా ఇంకొన్ని దేశాలు కలిసి ఈ మిషన్ని రూపొందిస్తున్నాయి. ప్రస్తుతానికి సిక్స్ ఆర్టెమిస్ మిషన్స్ని మూన్ పైకి ప్లాన్ చేశారు. ఆర్టెమిస్ వన్ అనే మిషన్తో నాసా మూన్ పైకి తిరిగి వెళ్ళడానికి జర్నీని స్టార్ట్ చేస్తుంది.
ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండున ఈ మిషన్ని లాంచ్ చేయాలి. కానీ కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల లాంచింగ్ ఆగిపోయింది. దీంతో సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై రెండుకి ఈ మిషన్ని పోస్ట్ పోన్ చేశారు. ఆర్టిమిస్ వన్ మిషన్ ద్వారా ఓరియన్ అనే స్పేస్ క్రాఫ్ట్ని మూన్ ఆర్బిట్లోకి పంపిస్తారు. ఈ స్పేస్ క్రాఫ్ట్ కొన్ని వారాల పాటు మూన్ చుట్టూ తిరుగుతుంది. ఇది కేవలం ఒక టెస్ట్ మిషన్ మాత్రమే. సో అందువల్ల ఓరియన్ స్పేస్ క్రాఫ్ట్లో మనుషుల్ని చంద్రుడిపైకి పంపించడం లేదు. ఓరియన్ స్పేస్ క్రాఫ్ట్ చంద్రుడి ఆర్బిట్ చుట్టూ తిరిగి భూమిపైకి చేరుకోవడం ఈ మిషన్ యొక్క ప్లాన్. మూన్పైకి మనుషుల్ని పంపించడం అంత ఈజీ కాదు. నాసా డిజైన్ చేసిన రాకెట్ ఇంజిన్స్ని, సెన్సార్స్ని, స్పేస్ క్రాఫ్ట్ని, అలాగే మిగతా సిస్టమ్స్ని టెస్ట్ చేయాలనుకుంటుంది. ఎందుకంటే ఈ స్పేస్ క్రాఫ్ట్ అంత స్పీడ్ని తట్టుకుని, అంత ప్రెషర్ని తట్టుకుని నిలవగలదా లేదా అని టెస్ట్ చేయాలి. సో ఆర్టిమిస్ వన్ అనేది ఒక టెస్ట్ మిషన్ మాత్రమే. ఆర్టిమిస్ వన్ మిషన్ కంప్లీట్ అవ్వడానికి మొత్తం ముప్పై ఎనిమిది రోజులు పడుతుంది. ఆర్టిమిస్ వన్ మిషన్ సక్సెస్ అయితే ఆర్టిమిస్ టూ ద్వారా నలుగురు ఆస్ట్రోనాట్స్ని అంతరిక్షంలోకి పంపిస్తారు. వీళ్ళు చంద్రుడిపై దిగరు, కానీ చంద్రుడి ఆర్బిట్ చుట్టూ తిరిగి సురక్షితంగా భూమిపైకి చేరుకోవడం ఈ ఆర్టిమిస్ టూ మిషన్ యొక్క ఉద్దేశం. Next Artemis three. ఈ మిషన్ ద్వారా నలుగురు ఆస్ట్రోనాట్స్ స్పేస్లోకి వెళ్తారు, కానీ ఇద్దరు మాత్రమే చంద్రునిపైకి దిగుతారు. ఈ ఇద్దరిలో ఒకరు ఉమెన్ ఆస్ట్రోనాట్, ఇంకొకరు నల్లజాతికి చెందిన మేల్ ఆస్ట్రోనాట్ ఉంటారని నాసా చెబుతుంది. Next Artemis four. ఈ మిషన్ ద్వారా లోనర్ గేట్వేని చంద్రుని ఆర్బిట్లో నిర్మిస్తారు. లోనార్ గేట్వే అంటే ఇదొక స్పేస్ స్టేషన్ అన్నమాట. ఇది చంద్రుడికి కొన్ని వేల అడుగుల ఎత్తులో ఉండి చంద్రుడి చుట్టూ తిరుగుతుంటుంది. ఈ లోనార్ గేట్వేలో ఆస్ట్రోనాట్స్ ఎక్స్పెరిమెంట్స్ కండక్ట్ చేయడానికి ల్యాబొరేటరీ, రోవర్స్, అలాగే కొన్ని ఎక్విప్మెంట్స్, అలాగే ఆస్ట్రోనాట్స్ ఉండడానికి ఫెసిలిటీస్ ఉంటాయి. ఈ లోనార్ గేట్వే నుండి ఆస్ట్రోనాట్స్ మూన్ పైకి వెళ్ళి మళ్ళీ తిరిగి ఈ లోనార్ గేట్వేలోకి వచ్చి అక్కడ నివాసం ఉండడానికి దీన్ని డిజైన్ చేశారు. Next Artemis five, Artemis six అనే మిషన్స్ ద్వారా చంద్రుడిపై తిరగడానికి రోవర్స్ని, అలాగే లోనార్ గేట్వే అనే స్పేస్ స్టేషన్కి ఫ్యూయల్ని సప్లై చేయడానికి మాడ్యూల్స్ని, ఎయిర్లాక్ మాడ్యూల్స్ని కూడా పంపిస్తారు. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఆస్ట్రోనాట్స్ చంద్రుడిపై నివాసం ఉండడానికి కావలసిన ఫెసిలిటీస్ అన్నింటినీ చంద్రునిపైన నిర్మిస్తారు. ఇదే కంప్లీట్గా ఆర్టిమిస్ మిషన్. యాభై సంవత్సరాల తర్వాత చంద్రునిపైకి తిరిగి ఎందుకు వెళ్ళాలని నాసా అనుకుంటుంది. మూన్ తర్వాత నాసా యొక్క next target Mars planet. Artemis mission ద్వారా వచ్చిన ఎక్స్పీరియన్స్ని, నాలెడ్జ్ని ఉపయోగించి మార్స్ పైకి కూడా మనుషుల్ని పంపించాలని నాసా ప్లాన్ చేస్తుంది. మార్స్ని చేరుకోవడానికి, ఇంకా మన సోలార్ సిస్టంలో ఉండే ఇతర గ్రహాలని ఎక్స్ప్లోర్ చేయడానికి చంద్రుణ్ణి ఒక బేస్ క్యాంప్ లాగా మార్చుకోవాలని నాసా ప్లాన్స్ వేస్తుంది. బేస్ క్యాంప్ అంటే చంద్రుడి మీదే రాకెట్ లాంచింగ్ ఫెసిలిటీస్ని నిర్మించడం. అలాగే ఈ చంద్రుడి మీద ఉండే రిసోర్సెస్ని ఉపయోగించుకుని రాకెట్స్కి కావాల్సిన ఫ్యూయల్స్ని తయారు చేయాలని నాసా ప్లాన్స్ వేస్తుంది.
ఎందుకంటే మనం డైరెక్ట్గా భూమి నుండి మార్స్కి కానీ ఇతర గ్రహాలకు కానీ ట్రావెల్ చేయాలంటే చాలా ఎక్కువ ఫ్యూయల్ కావాలి. సో ఎక్కువ ఫ్యూయల్ కావాలంటే అంత పెద్ద ఎక్కువ పవర్ఫుల్ ర్యాకెట్స్ని డిజైన్ చేయాలి. వీటికంటూ చాలా ఖర్చు అవుతుంది. సో ఈ ఖర్చును తగ్గించడానికి మూన్ని ఒక బేస్ క్యాంప్ లాగా ఉపయోగించుకుని మూన్ని ఒక రీఫ్యూయలింగ్ స్టేషన్ కింద వాడి మార్స్ పైకి వెళ్ళాలని, చాలా ఖర్చును తగ్గించాలని నాసా ప్లాన్స్ వేస్తుంది. ఇంత ముందు చూపుతో ఆలోచించి నాసా మూన్స్కి చేరుకుని అక్కడ ఫెసిలిటీస్ని డెవలప్ చేసి మార్స్ పైకి మనుషుల్ని పంపించాలని ఆర్టిమిస్ అనే మిషన్ని స్టార్ట్ చేసింది. ఒకవేళ భూమి కనుక మనుషులు నివసించడానికి పనికి రాకుండా పోతే మనకున్న నెక్స్ట్ ఆప్షన్ మార్స్. సో దీనికోసం ఇప్పటి నుంచే ప్లాన్స్ తయారు చేయడం చాలా అవసరం. ఈ మిషన్ సక్సెస్ అయ్యి మన సోలార్ సిస్టంలోని అన్ని గ్రహాలని, డీప్ స్పేస్ని, ముఖ్యంగా మార్స్ని మనుషులు చేరుకోవాలని కోరుకుందాం. That's all for this episode. Thank you thank you for listening. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్డ్.